మినప్పప్పుతో.
మీ అందరికైతే ముందుగా thank you so much అండి. ప్రతి ఒక్క వీడియోని మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. లైక్ అయితే ఎవరు ఇవ్వట్లేదు కానీ ప్లీజ్ నచ్చితే చిన్న లైక్ ఇచ్చి కూడా సపోర్ట్ చేయండి అండి. పల్లెటూరు స్టైల్లో అయితే మేము సున్నుండలు చేస్తున్నాము, అది మా అక్క చేత్తోనండి. ఇంకెక్కడ ముందుగా స్టవ్ వెలిగించుకుని ముందుగా బాండీ పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఏంటమ్మా ముదరేగాలంటుంది ఫ్రెండ్స్ మా అమ్మ. అంటే ఏంటమ్మా ముదరేగాలంటే?
కొంచెం ముద్ర
సున్నుండలు ఎలా చేయాలో చెప్పు.
సారీ,
ఆపే స్టార్ట్ చేయనా?
బాగా ఆగాలి, బాగా ఆగాలంట. రంగు వచ్చేది వేగి అని
ఉమ్.
దాని తిరగ తిప్పి
చెబుతుంది.
ఉమ్.
పొట్టు తీసి
తిరగలంటే ఇదేగా.
వేగితే మంచి స్మెల్ వచ్చిద్ది. ఇప్పుడు మనకు అర్థమైపోద్ది ఏగిందా ఏగలేదని.
ఒకసారి
ఒకటి నోట్లో వేసుకుని తిని చూడాలి.
సోనక్కాయకి చికెన్ కూర వండేటప్పుడు అదే గెరిట, వంటలు వండేటప్పుడు అదే గెరిట, భలే కలిసి వస్తుంది గెరిట. అన్నం గెరిట, అన్న అన్నం గెరిటమా?
బాగా కొంచెం స్లోగా పెట్టుకుని వేపితే బాగా ఏగుతాయి.
ఉమ్. ఉమ్.
ఉంది చాలా సిమ్లో ఉంది లోపల.
మినువులు వేపుకుని ఇసురుకోవటమే ఆలస్యం అండి. సున్నుండలు అయితే ఒకదానమ్మటి ఒకటి తింటూనే ఉంటాం, చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేయండి. ఏగిపోతాయి అని మనకి తెలుస్తుందండి. ఏగినట్టు మంచి స్మెల్ వస్తాయి. నోట్లో వేసుకోగానే కరకరలాడతాయి. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇదే ఉండనంటుంది
అబద్ధాలు ఆడమాక.
అన్నాడు. నీ ఇష్టం అన్నాడు.
తర్వాత ఏమన్నాడు?
ఏమన్నా ఉంచయ్యి అన్నా నేను. ఉంచంటే సరేనండి అన్నాడు.
తర్వాత ఏమన్నాడు? ఏ వద్దు,
తర్వాత ఏమన్నా ఏం వద్దులే వచ్చే అన్నాడు. కానీ నీ ఇష్టం అని చెప్పాడు ఫస్టే.
నా ఇష్టం అన్నా నేను ఉండను, మా ఆయన్ని వదిలిపెట్టి
శాలిని వచ్చిద్దిగా ఎటు తిరిగి స్కానింగ్ ఉందని కలిసి వెళ్తుంది మళ్ళీ ఉండండి ఉండే వీడియో తీస్తుంది.
నేను ఉండను.
అదే వేగిపోయినాయి, మంచి స్మెల్ వచ్చింది.
తెలిసిద్ది ఎగిపోయింది.
ఒక గింజ తీసి నోట్లో వేసుకుంటే వేగినట్టే.
మనం అప్పటి నుంచి రుబ్బుతుంటే కాకి కొయ్ కొయ్ అంటుంది. ఎక్కడో చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్. అదిగోండి పప్పాయి చెట్టు మీద ఒకటే మొత్తుకుంటుంది అప్పటి నుంచి. పచ్చెనగపప్పు ఉందామా?
చల్లారాలి.
ఏం చేసావా? అప్పుడు మానేసిన అబ్బాయా? నేను మానేసి చూడు.
ఇసిరితే ఎట్లా మిక్సీకి వేసుకోవచ్చా మినుములు వేపినాక మామూలుగా?
మిక్సీకి వేస్తే అంత పొట్టు రాదు, ఇసురుకుంటేనే మంచిది.
రాదు మినుములు పాటు వేయకూడదు.
సున్నుండలకి
అవును,
సున్నుండలతో అంటే మామూలుగా మినుములతో ఇంకేమేం చెయ్యొచ్చు సోనాక రెసిపీస్ నువ్వు చెప్పమ్మా.
మినుములతో అమ్మ అమ్మని చెప్పమని మినపప్పు చేసుకుంటాం మన సైడ్ అయితే. అక్కయ్యనా?
మా అక్క వెళ్ళిపోయిందండి మా బావకు అన్నం పెట్టడానికి, మా అమ్మ చేరింది ఇక్కడికి. ఇంకా మా అమ్మ ఇసురుతుంది. ఇంకా తిరగలు ఎప్పుడుదో,
వంద రూపాయలు ఎప్పుడు ఏనాడు కొన్నాను ఇది?
ఇప్పుడు వంద రూపాయలకి రాదు.
ఇప్పుడు ఎనిమిది వందలు.
వంద రూపాయలు తిరగలు ఎనిమిది వందలు. ఇప్పుడు ఇది ఇసరాలే, దీంతో బోల్డు పని ఉంది. ఇప్పుడు
తిరగాలి, సున్నిపిండి పట్టాలి, సున్నుండ చుట్టాలి, నెయ్యితో నెయ్యితో తినాలి.
సున్నుండలు చుట్టాలి. మిమ్మల్ని యూట్యూబ్ ఎక్కిస్తానంటే మీరు ఎక్కను అంటున్నారు, నేనేం చేయలేను ఇంకా.
వద్దమ్మ, నువ్వు అసలు వద్దు, ఏమి ఎత్తదు నన్ను.
సోనాక అమ్మ ఏమంటుందో విన్నావా? యూట్యూబ్లో నన్ను అసలు పెట్టొద్దు అంటుంది. కింద ఇసరడు రాళ్ళు రప్పలు పొట్టు
పొట్టు పోయిద్ది, పొట్టు పోయిద్ది.
విసిరాగా వెళ్ళి చెరుగు
నువ్వేమి ఇస్తాను, నేను చెరగతాను.
కూర్చుని కూర్చున్నాకంటే వెళ్ళి.
చాట్లో వేసుకుని ఇలా చెరుక్కుంటే పొట్టు మొత్తం పోతుందండి. ఇంక ఇక్కడ మక్క చూసారా ఎంత నీట్గా చెరిగేసిందో. ఇంకేమన్నా చిన్న చిన్న రాళ్ళు ఉంటే కూడా వచ్చేస్తాయి. ఇలా వేపుకుని ఇసురుకుంటేనే మనకి మినపప్పు వండుకోవడం అయినా కానీ సున్నుండలకైనా కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇంకా ఇది ఇలా మనం మిల్లుకు పెట్టి పంపించుకోవాలా?
ఉమ్.
బియ్యమైనా మినువులైనా ఏవైనా మనం మిల్లుకి పంపించేటప్పుడు ఇలా కొలిచి పంపించుకోవాలండి. వాళ్ళు కేజీకి ఇరవై రూపాయలని పది రూపాయలని అలా తీసుకుంటారు కదా. మేమైతే ఇక్కడ రెండు కేజీలన్నర మినువులు అంటే ఇసురుకున్న అయితే పంపించాము. పిండి అయితే వాళ్ళు తీసుకుంటారండి, ఎంతో కొంత మనకు తక్కువే వస్తుంది. ఇంకా పిండి పట్టించుకొచ్చిన తర్వాత చూపిస్తానండి. సున్నుండలు చుట్టుకోవడమే మా స్టైల్లో చూపిస్తాను మీకు.
పిండి అయితే పట్టించుకొచ్చేసాడండి. మాకు స్వీట్నెస్ తగినంత బెల్లం అయితే యాడ్ చేసేసుకున్నాము తురుముకుని. ఇక్కడ మేము రెండు కేజీలన్నర మినువులు పంపించాం కదా, సో మాకు ఎంత కావాలో అంతే కలుపుకుంటున్నామండి. మిగతా పిండి అయితే నేను హైదరాబాద్కి తీసుకొచ్చుకున్నా. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు నేతితోటి చుట్టుకోవచ్చు అని చెప్పేసి మా అక్క అయితే ఇంకా కేజీన్నరకైతే ఇలా మొత్తం మిక్స్ చేసేస్తుందండి. మేము చేసిన మిస్టేక్ మీరు చెయ్యొద్దు అని చెప్పేసి చెప్తున్నాను. మేము బెల్లాన్ని తురుముకున్నాము, అదే మిక్సీ పట్టుకుంటే ఇంకా మెత్తగా వచ్చాయి. మాకు అక్కడక్కడ బెల్లం ఉండలు అయితే ఉండిపోయినాయి అండి, చేత్తో నలుగుతా ఉంది. కేజీ నెయ్యి పోసుకున్నామండి, ఎందుకంటే నేతి సున్నుండలు కాబట్టి మొత్తం గీతోనే చుట్టుకున్నాము. చాలా టేస్ట్గా ఉన్నాయి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇందులో అయితే ఎలాంటి యాలకుల పొడిని అయితే యాడ్ చేయమాకండి, ఎందుకంటే సున్నుండలో టేస్ట్ అనేది పోతుంది, ఆ ఫ్లేవర్ రాదు, యాలకులు తిన్న ఫ్లేవర్ వస్తుంది అనమాట. మేమైతే ఇందులో బెల్లం, మినువులు పట్టించుకొచ్చిన సున్నిపిండి, గీ మాత్రమే యాడ్ చేసుకున్నామండి. మొత్తం చూస్తుంటే మీకే అర్థమైపోతుంది కదా కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇలా అయితే మొత్తం మనకి ఉండకొచ్చే వరకు గీ యాడ్ చేసుకుని ఇలా ఉండలైతే చుట్టేసుకోవాలి. ఎంతో టేస్టీ అయినటువంటి నేతి బెల్లం సున్నుండలు అయితే రెడీ అయిపోయినాయి. మా హస్బెండ్కి అయితే భలే నచ్చాయండి, నేనైతే అక్కడే టేస్ట్ చేసేసాను. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను పెడుతూనే ఉంటానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చేసాం, ప్లేట్లు అయితే ఇవే పెట్టి చూపించాను మీకు. అసలుకి ఎంత బాగున్నాయోనండి. ఒకటైతే ఇంత పెద్దగా చుట్టించుకున్నా. ఇదేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. Bye bye. Please guys like చేసి సపోర్ట్ చేయండి.